హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఏడవుతుంది, ఎనిమిది బాంకి ఆ మధ్యలో ఇంకా సాహసు స్కూల్కి వెళ్ళే టైం అనమాట. అందుకని చెప్పేసి ఇంక లేచి ఇంటి ముందు కాస్త ఫైట్ చేసుకొని ఇంక అంట్లో ఏదో వేసుకొని కర్రీ అను అన్నం అయితే చేయబోతున్నాను. నిన్న వినకుండా వెళ్ళాం కదా, వస్తూ వస్తూ బియ్యం కట్ట తీసుకుని వచ్చాము. అదైతే ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఓ పక్క అయితే ఎగ్స్ అను ఇంకా బంగాళదుంప అయితే పొయ్యిని పెట్టేసాను. బంగాళదుంప ఎగ్ కర్రీ అయితే చేయబోతున్నాను. ఇంకా బియ్యం కట్ట కూడా తీసేసుకొని, గుప్పిళ్ళు బియ్యం అంటారు కదా, సందా బియ్యం, మేము చర్చికి వెళ్తూ ఉంటాం కదా, ఇంకా అట్లా రోజు మనం రైస్ వండుకునేటప్పుడు అంటే గుప్పెడు గుప్పెడు బియ్యం తీయాలి. ఇంకా అట్లా కాకుండా నేనైతే ఇది ఫస్ట్ కట్ట కదా, ఇట్లా ఇప్పుడే కదా ఓపెన్ చేసింది, ఓపెన్ చేయంగానే ఇంకా సందా బియ్యం అయితే తీస్తాను. ఇంకా అందుకని చెప్పేసి ఒక మూడు గ్లాసులు అయితే తీసి సందా బియ్యం లెక్క ఒక డబ్బాలో అయితే పోసి ఇంకా ఒక పైన పెట్టేసిన తర్వాత నేను మామూలుగా ఇంట్లో రైస్ అయితే పోస్తాను. ఇంకా అందుకని చెప్పేసి రేపు సండే కదా, ఇంకా సండే ఇంకా చర్చికి తీసుకొని వెళ్ళాలి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇలాగా బియ్యంలో కూడా ఇంకా గుప్పిడి బియ్యం అయితే తీస్తూ ఉంటాను, సందా బియ్యం అనేది. సందా బియ్యం అయితే తీసేసిన తర్వాత రైస్ అయితే కడిగి పెడుతున్నాను. ఓంటున్నానా సుహాస్ అయితే నిద్రకు వచ్చి ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా ఆ విధంగా అయితే రైస్ కడిగి పెట్టేసాను. ఇంక ఎసురు పెట్టేసి పొయ్యిని పెట్టేసుకుంటున్నాను. ఇంకా డబ్బాకి మూత పెట్టేసి పైన పెట్టేస్తే మనం చర్చికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళొచ్చు బియ్యం అనేది, ఓకేనా. ఇంకా స్టవ్ ఒకసారి ముట్టించేసాను, మండలేదు, మళ్ళీ ఇంకా అగ్గిపుల్లతో గీసి పెడతాను. ఇంకా ఆ విధంగా ఇంకా రైస్ కూడా పొయ్యిన పెట్టేస్తాం కదా, రెండు రెండు మూతలు పెట్టేసి త్వర త్వరగా రైస్ అన్నీ ఉడికేసేలేకే బాబుకి వేడి నీళ్ళు కాగబెట్టేసి స్నానం చేపిస్తాను. ఇంక ఈలోపు అయితే ఇంకా అదిగోండి అల్లం చిన్నులపై నిన్న వినుకొండలో తీసుకొచ్చాము. మిక్సీ పెడదామని మొత్తం పెడితేనో లేదో కాంత మిక్సీలో నుంచి మంటలు వచ్చాయి. ఇంకా ఒక చిన్న మంట వచ్చేలేకే ఇంకా ఆపేసాను. మిక్సీ అయితే ఇంక పాడైపోయింది, రావట్లేదు. ఇంకా అల్లం వెల్లుల్లి అయితే ఇంకా అలా నూరేసాను కదా, పచ్చిమిర్చి ఉల్లిపాయ ఇంక మొత్తం అయితే తాలింపు వేసేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడింది కదా, ఇంకా ఆ విధంగా మొత్తం తాలింపు వేసేసుకున్న తర్వాత బాగా మగ్గేంత వరకు మగ్గనిచ్చేసుకోవాలి. ఉల్లిపాయ వేయలేదులేండి, ఉల్లిపాయలు అయిపోయాయి, అవి మామూలుగా ఫ్లోలో అట్లా వచ్చేసాయి. అన్నం అయితే రైస్ అయితే నీరు దిగేసింది కదా, మూత పెట్టేసుకుందాం. ఇంకా ఆ విధంగా బంగాళదుంప మనకి ఎగ్ అనేది బాగా ఉడికేసాయి కదా, బాగా ఉడికేసినవి అయితే ఇంకా ఆ విధంగా తోలు మొత్తం తీసేసుకొని ఇంకా కర్రీలోకి అయితే కారం, పసుపు, సాల్టు అన్నీ వేసేసుకోవాలి. ఇంక ఈ విధంగా మొత్తం అయితే చేసేసుకున్న తర్వాత ప్రాసెస్ చూపిస్తాను.
అదిగోండి పసుపు, కారం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను బంగాళదుంపలో కర్రీ ఇలా చేయాలంటే ఎక్కువగా టమాటాలు వేసేదాన్ని, కానీ నిన్న వినుకొండ వెళ్ళలేకే బంగాళదుంప రేట్ అనేది మారింది కదా. టమాటా రేట్ వచ్చేసి కేజీ నలభై అండి. మీ ఊర్లో ఎంత ఉందో కామెంట్ చేయండి. ఇంకా అందుకని చెప్పేసి టమాటా అయితే తక్కువగానే వేస్తున్నాను. ఇంకా ఆ విధంగా మొత్తానికి అయితే వేసేసుకొని బాగా కలిపేస్తున్నాం కదా. ఇంకా అడుగంటేస్తుంది మనకి, వాటర్ పోసేసుకోకుండా ఉడకబెట్టేసుకొని ఇంకా తోలు తీసేసుకున్న బంగాళదుంప ఉంది కదా, బంగాళదుంప కూడా ఇంకా అందులో కలిపేసేసుకొని బాగా కలిపేసుకొని ఇంక వాటర్ పోసేసుకున్న తర్వాత లాస్ట్న ఇంకా ఎగ్స్ అనేది కలిపేసుకోవచ్చు. సాహస్ అయితే ఈ బంగాళదుంప కర్రీ బాగా తింటాడు, ఇంక అందుకని చెప్పేసి ఇంకా చేస్తున్నా. నిన్నేమో బెండకాయ ఫ్రై చేసేసాను. ఒక బాక్స్లో ఏమో పెరుగన్నం, బాక్స్లోనేమో ఇంక ఇవి, మళ్ళీ విడిగా ఇంకో చిన్న బాక్స్లో ఏమో స్నాక్స్ కూడా పెడతా ఉన్నాను. ఇంకా అబ్బాయిని అడిగే పెట్టాలండి ఇంకేదైనా కానీ, లేకపోతే ఇంకా తినడని చెప్పేసి ఇంకా అన్నీ అడిగి చెబితే ఇంకా అది చేయమ్మా ఇది చేయమ్మా అంటూ ఉంటాడు. కర్రీ అయితే మొత్తం కలిపేస్తున్నాం కదా, వాటర్ పోసేసుకొని బంగాళదుంప అనేది ఏంటంటే మనం ఎంత వాటర్ పోసుకుంటామో అంత గ్రేవీ లెక్క పడిద్ది మనకి, వాటర్ వాటర్గానే కనపడదు. అందుకని చెప్పి బావ అయితే ఎక్కువ షేర్వా ఉంటేనే తింటాడు కదా, ఇంకా అందుకని చెప్పేసి వాటర్ అయితే పోసేస్తాను కదా. ఈ రోజేనండి వర్షం పడకుండా ఉంది. ఒక రెండు మూడు రోజుల నుంచి పొద్దున్నే వర్షం పడుతూనే ఉంది. ఉదయం వచ్చిన చుట్టాలు ఏ విధంగా పోకుండా ఉంటారో అదే విధంగా ఈ వర్షం ఉదయాన్నే వచ్చింది, ఇంక అస్సలు పోదు మధ్యాహ్నం దాకా కూడా. ఇంకా ఆ విధంగా ఎగ్ అయితే కలిపేస్తున్నాం కదా కర్రీలో. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర కూడా కలిపేసుకొని బాగా ఒక రెండు నిమిషాలు బాగా మరిగేంత వరకు ఉంచేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ కర్రీ ప్రాసెస్ అయితే అయిపోయింది కదా. సాహస్కి స్నానం చేపించేసి ఇంక లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేద్దాం మరి.
పాయస్ బాబు
సాహస్కి మా అమ్మ డబ్బులు ఇచ్చిందంటండి, అయ్యేమో దెస్సింగ్ అద్దంలో దాచిపెట్టాడు. సుహాస్ని అడుగుతుంటే నేను స్కూల్లో కొట్టలేదు, స్కూల్లో కొనుక్కొని ఇంటికి వచ్చి కొనుక్కుంటాలే అని చెప్పి దెస్సింగ్ అద్దంలో దాచిపెట్టి ఇప్పుడు ఎడకతే రా బస్సు కాడికి వచ్చేలేక మా ఫ్రెండ్స్ ఉన్నారు కొనుక్కుంటారు, నేను కూడా కొనుక్కుంటా, డబ్బులు కావాలని ఏడుస్తుండు. ఇంకా అన్నోళ్ళు అయితే తీసుకుని వెళ్ళారు. ఎనిమిది నలభై కల్లా తీసుకురండి అమ్మా, లేట్ అవుతుందని చెప్పి సరే అని చెప్పా. ఓకేనా? నువ్వు ఎప్పుడు వెళ్తావు? నువ్వు ఎప్పుడు వెళ్తావు? సుహాస్ని ఇంకా పంపించాలి స్కూల్కి, అంగన్వాడీకి. బావేమో భోజనం తింటా ఉన్నాడు, బావేమో పనికి వెళ్తాడు, ప్రిన్స్ ఏమో అంగన్వాడీకి వెళ్తారు. వెళ్ళిద్ది. నేను ప్రిన్స్ ఇంట్లో పని చేసుకొని మా ముద్దన్నం తినేసి బబ్బు ఉంటాం. సరేనా? తీరా బస్ కాడికి వెళ్ళలేకే నా డబ్బులు నా డబ్బులు అని ఏడుస్తున్నాడు బావా.
ఉమ్.
ఇంకా అన్న వచ్చి తీసుకొని వెళ్ళాడు, కండక్టర్ బస్సులో అయినా.
ఎవరు?
మన పాతిపల్లిలో పిల్లలు ఉన్నారు కదా, జీవం అనే వాళ్ళు, ఆ పిల్ల వచ్చి తీసుకెళ్ళింది.
ఉమ్. ఉహు.
ఎట్టుంది కూర?
చండాలంగా ఉంది. నేను అందుకే ఏరి పెడుతున్నా.
సరేలే, రేపు నుంచి నువ్వు వండు, నేను తింటా. నీ కూర నువ్వు వండుకో లేకపోతే.
ఎందుకు అంత పని?
బాయ్. ఫోన్ ఫోన్ చేస్తున్నాడు మీ మేస్త్రి.